హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో ఆనపకాయ పులుసు రెగ్యులర్గా చేసుకునే చింతపండు పులుసుతో కాకుండా చింతకాయతో ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ ఆనపకాయ పులుసు పుల్ల పుల్లగా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను తీసుకున్న ఆనపకాయ ఒక కేజీ సుమారు ఉందండి. దీనిని పైన తొక్క చెక్కేసి మరీ చిన్న ముక్కలు కాకుండా ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలానే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఏడు పచ్చిమిరపకాయలను చిలుకలుగా చేసుకుని పెట్టుకోండి. ఇవి రెడీగా పెట్టుకుంటే కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. కుక్కర్లో మూడు కప్పుల ఆనపకాయ ముక్కలు, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చిలుకలు వేసి దీనిలో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి రెండు టీ గ్లాసులు అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ను వేసి మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. వేరొక స్టవ్ మీద గిన్నె పెట్టి దీనిలో నాలుగు పెద్ద సైజు చింతకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలో ఒక టీ గ్లాసు అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ను వేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చింతకాయ మెత్తబడినట్టుగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుని దీనిలో ఉడికించిన చింతకాయలలో ఇంకొక ఇంకొక టీ గ్లాస్ వాటర్ను వేసి పులుసు తీసి వేయాలి. దీనిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వండి. పులుసు ఇలా ఉడికిన తర్వాత అంటే మరీ గట్టిపడిపోకుండా కొంచెం లూజుగా ఉన్నప్పుడే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. తాలింపు కోసం బాణీల్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలో నాలుగు రెమ్మల కరివేపాకు వేసి వేగనివ్వండి. పోపు కొంచెం వేగిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ ఇంగువ వేసి వేగనివ్వండి. పోపు బాగా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే ఆనపకాయ పులుసు ready. Thank you for watching this video. Please subscribe my channel. Thank you all.